భూమి కాఫీ ఇచ్చిన కొద్దిసేపటికే అపూర్వ నురుగుల కక్కుతో కుప్పకూలిపోవడంతో ఇక అప్పుడు శరత్చంద్రతో పాటు ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. నక్షత్ర ప్లాన్ ప్రకారం తన యాక్టింగ్ని మొదలు పెట్టేస్తుంది. వసే ఏం కలిపావే కాఫీలో? మా మమ్మీకి దత్తత ఇష్టం లేదు కాబట్టి ఎక్కడ ఈ దత్తత ఆపేస్తుందేమోనని మా అమ్మని చంపడానికి కాఫీలో విషం కలిపావు కదా అని చెప్పి నక్షత్ర కావాలని భూమి మీద నిందలు వేస్తూ ఉంటుంది. లేదు నాన్న, అదంతా అబద్ధం, దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గోరింటాకు సుజాత లోపలికి వెళ్ళి కుంకుడుకాయల రసం తాగిపిస్తే అపూర్వ తాగిన విషం అంతా కూడా బయట కక్కేస్తుందని చెప్పి ఇక అలా కుంకుడుకాయల రసం తీసుకొచ్చి అపూర్వ నోట్లో పోసినట్టుగా నాటకం ఆడుతూ ఉంటే అపూర్వ ఆ విషయాన్ని అంతా కూడా బయటకు కక్కేస్తుంది. ఇక అలా అపూర్వ కూడా, బావా ఏమైంది బావా, నాకు నా నోటి వెంట ఇలా నురుగులు వచ్చాయేంటి అని చెప్పి అంటూ ఉంటే, మమ్మీ ఈ భూమి నువ్వు తాగే కాఫీలో విషం కలిపింది, అందుకే నీకు అలా అయిందని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటి బావ ఇదంతా? భూమి నేను తాగే కాఫీలో విషం కలపడం ఏంటి? అసలు భూమికి నన్ను చంపాలన్నంత కోపం ఎందుకుందని చెప్పి అలా కావాలనే బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. నాకు ఈ దత్తత ఇష్టం లేకపోయినా కేవలం నీకోసమే నేను కూడా ఈ దత్తతకి ఒప్పుకున్నాను. నక్షత్రతో పాటు సమానంగా భూమిని కూడా నా కూతుర్లా చూసుకుందామని అనుకున్నాను. మరి భూమికి నాపై అంత కోపం ఏంటి బావా అని చెప్పి అపూర్వ కూడా నాటకాలు ఆడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర, మమ్మీ ఇటువంటి వాళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను, దీన్ని జైలుకు పంపిస్తాను అని చెప్పి నక్షత్ర శరత్చంద్ర ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఇన్స్పెక్టర్, ఇక్కడ మా మమ్మీ మీద భూమి అనే అమ్మాయి హత్య ప్రయత్నం చేసింది, మీరు త్వరగా బయలుదేరండి అని చెప్పి నక్షత్ర చెప్పడంతో ఇక పోలీసులు ఇంటికి వస్తూ ఉంటారు. తన మీద హంతకురాలు అనే నింద వేయడంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క ఇందు జరిగిందంతా కూడా తలుచుకొని ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నలుగురు రౌడీలు ఇందు దగ్గరికి వస్తారు. ఏంటి పాప, చాలాసేపటి నుండి మేము నిన్ను గమనిస్తున్నాము, నువ్వు ఒంటరిగా ఉన్నావు, కంపెనీ ఏమైనా కావాలా మేము ఇస్తామని చెప్పి వాళ్ళు ఇందుతో అసభ్యంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇందుకి మీరా ఫోన్ చేస్తూ ఉంటుంది. రౌడీల నుండి తప్పించుకోవడానికి ఇందు ప్రయత్నిస్తూ ఇక అలా ఫోన్ని చేతిలోనే పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. మరో పక్క చెర్రీ గగన్తో ఇందు కనిపించడం లేదన్న విషయం గురించి చెబుతాడు. కట్నం గురించి వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగిందంట అన్నయ్య, దాంతో ఇందు ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియడం లేదు. వంశీని అడిగితే ఇందు ఇంట్లో లేదని చెప్పాడు. గుడి దగ్గర వాళ్ళ అమ్మా నాన్నలు ఇందుని వదిలేసి ఎన్నో మాటలని వంశీని తీసుకొని వెళ్ళిపోయారట. ఇందాక వంశీ ఈ విషయం నాతో చెప్పాడు అని చెర్రీ గగన్కి జరిగింది మొత్తం కూడా చెబుతాడు. ఇక దాంతో గగన్, రే చెర్రీ, ఇందుని నువ్వు అటు వెళ్ళి వెతుకు, నేను ఇటు వెళ్ళి వెతుకుతాను. గుడి చుట్టుపక్కల ఎక్కడో ఒక చోట ఇందు ఖచ్చితంగా కనిపిస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే అన్నయ్య అని చెప్పి ఇక అలా చెర్రీ ఇందు కోసం వెతుకుతూ ఉంటాడు. మరో పక్క రౌడీలు ఇందుని బలవంతంగా కారులో ఎక్కించుకొని ఒక పాడుబడ్డ బిల్డింగ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అలా ఇందు చీర లాగుతూ తనతో తప్పు తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక చెర్రీ ఇందుకి ఫోన్ చేస్తూ ఉంటే, అన్నయ్య కొంతమంది నన్ను కిడ్నాప్ చేసి ఒక పాడుబడ్డ బిల్డింగ్లోకి తీసుకుని వచ్చారు, త్వరగా రా అన్నయ్య అని చెప్పి అలా ఇందు చెర్రీకి ఫోన్లో చెప్పడంతో, నువ్వేం కంగారు పడకిందు, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చెర్రీ ఇందుకి చెప్తూ ఉంటాడు. ఇక అలాగే గగన్కి చెర్రీ ఫోన్ చేస్తాడు. అన్నయ్య ఏదో పాడుబడ్డ బిల్డింగ్లోకి ఇందుని తీసుకువెళ్తున్నారట కొంతమంది రౌడీలు, త్వరగా నువ్వు కూడా రా అని చెప్పి చెర్రీ గగన్కి చెప్పడంతో, సరేరా నువ్వు టెన్షన్ పడకు, ఇందుకి ఏమీ కాదు అని చెప్పి గగన్ చెర్రీకి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక అలా ఇందుని రౌడీలు బలవంతంగా గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇక అలా రౌడీలందరూ కలిసి మూకుమ్మడిగా చెర్రీని పట్టుకొని కొడుతూ ఉంటారు. ఇక ఇందు నువ్వు పారిపో అంటూ చెర్రీ అరుస్తూ ఉంటే ఇందు అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. రౌడీలు మళ్ళీ ఇందు వెంట పడుతూ ఉంటారు. సరిగ్గా అదే టైంకి అక్కడికి గగన్ వస్తాడు. ఇక రౌడీలందరినీ కూడా చితక్కొట్టి ఇందుని కాపాడతాడు. అమ్మ ఇందు, నీకేం కాలేదు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, లేదన్నయ్య అని చెప్పి ఇందు ఏడుస్తూ ఉంటుంది. సరే అన్నయ్య నేను ఇక వెళ్తాను అని చెప్పి ఇందు అక్కడి నుండి బయలుదేరి వెళ్తూ ఉంటే అప్పుడు గగన్ ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఇందు, చావడానికి అన్నయ్య, నేను ఈ భూమి మీద బతకడమే వేస్ట్, రౌడీల నుండి నన్ను కాపాడినందుకు నేను నీకు thanks చెప్తున్నాను అని చెప్పి అలా ఇందు వెళ్ళబోతూ ఉంటే, అసలు ఇప్పుడు చావాల్సినంత కష్టం నీకేమొచ్చిందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇందు జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. అపూర్వ అత్తయ్య కట్నం ఇస్తానని మా అత్తయ్య మామయ్య వాళ్ళకు మాట ఇవ్వడంతో వాళ్ళు కట్నం గురించి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఏదో ఒక రోజు నేను కట్నం తీసుకువస్తానని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ అపూర్వ అత్తయ్య కట్నం గురించి అస్సలు ఎత్తకపోవడంతో ఆయన నన్ను కాపాడాలని రెండు కోట్లు అపూర్వ అత్తయ్య కట్నం ఇచ్చిందని అబద్ధం చెప్పారు. అలాగే ఒక ఫేక్ దొంగని కూడా క్రియేట్ చేసి ఆ దొంగ డబ్బుల్ని కొట్టేసినట్టు కూడా నాటకం ఆడారు. ఇదంతా కూడా ఈరోజు గుడిలో మా అత్తయ్య మామయ్య వాళ్ళకు తెలిసిపోయింది. ఆయన మనసుని నేనే మార్చేసి ఆయన చేత ఇదంతా నేనే చేయిస్తున్నానని వాళ్ళు అనుకుంటున్నారు. నన్ను ఎన్నో మాటలని ఆయన్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయారన్నయ్య.
వంశీకి నాకు విడాకులు ఇప్పిస్తానని మా అత్తయ్య మామయ్య చెబుతున్నారు. ఆయనను విడిచి బతకడం నా వల్ల కాదన్నయ్య, ఆయనంటే నాకు ప్రాణం అని చెప్పి ఇందు ఏడుస్తూ ఉంటుంది. ఆయన లేని జీవితం నాకొద్దు. ఇప్పుడు నేను పుట్టింటికి వెళ్తే భర్త వదిలేసిన భార్యగా నేను పుట్టింట్లో ఉండాల్సి వస్తుంది. అలా కూడా నేను ఉండలేను అన్నయ్య, అందుకే నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఈ మాత్రం దానికే చచ్చిపోతావా ఇందు? నువ్వు ఇలా సడన్గా నిర్ణయం తీసుకుంటే నీ మీదే ప్రాణం పెట్టుకున్న మీ అమ్మ ఏమైపోతుందో ఆలోచించు. అలాగే వంశీ కూడా నువ్వంటే ప్రాణం. వాళ్ళ అమ్మ నాన్నలకు ఎదురు చెప్పలేక అలా నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడే కానీ ఖచ్చితంగా నీ కోసం తన తల్లిదండ్రులనైనా వంశీ ఎదిరిస్తాడు. అంత ప్రేమ నువ్వంటే. ఆ రోజు తన మాటల్లో నీ మీదున్న ప్రేమని నేను చూశాను కదా. నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దిందు. అయినా కట్నమే నీ సమస్య కాబట్టి నీ సమస్య తీర్చడానికి ఈ అన్నయ్య లేడా ఇందు? ఈ అన్నయ్యని ఒక్క మాట అడిగుంటే నేను సహాయం చేసేవాడిని కదా అని చెప్పి, పద ఇప్పుడే మీ అత్తయ్య మామయ్య వాళ్లకు వాళ్ళకి కావాల్సిన కట్నం ఇస్తాను, మళ్ళీ నీ కాపురాన్ని చక్కదిద్దుతాను అని చెప్పి గగన్ ఇందుని తన అత్తింటికి తీసుకుని వెళ్తాడు. ఇక అలా ఇందుని గగన్ తీసుకుని రావడంతో, ఏంటయ్యా నువ్వు కూడా ఈ దరిద్రాన్ని మళ్ళీ తీసుకుని వచ్చావా? కట్నం తీసుకురాని ఈ దరిద్రం మాకెందుకు, నువ్వే మీ ఇంటికి తీసుకుని వెళ్ళిపో అని చెప్పి అలా వంశీ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఇందుని ఎన్నో మాటలు అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్, అసలు మీరు మనుషులేనా? కట్నం కోసం ఒక ఆడపిల్లని నడి రోడ్డు మీద వదిలేసి వస్తారా అని చెప్పి అలా వాళ్ళని తిడుతూ ఉంటాడు. ఏంటి బాబు నోరు లెగుస్తుంది? అసలు మోసం చేసింది మీ కుటుంబం. కట్నం ఇస్తామంటూ ఇదిగో అదిగో అంటూ మమ్మల్ని మాయ చేశారు, మోసం చేశారు. ఇది అందంగా లేకపోయినా కూడా మా వాడికిచ్చి పెళ్లి చేసింది కట్నం వస్తుందన్న ఆశతో. అటువంటిది ఇది చిల్లి గవ్వ కూడా కట్నాన్ని తీసుకురాలేదు. మరి అటువంటప్పుడు దీన్ని కోడలుగా మేమెందుకు అంగీకరించాలని చెప్పి వాళ్ళు ఇందుని ఎన్నో మాటలు అంటూ ఉంటారు. ఇక దాంతో ఇందు ఏడుస్తూ ఉంటుంది. గగన్ వంశీ వాళ్ళ అమ్మా నాన్నలతో, చూడండి మీకు కావాల్సింది కట్నమే కదా, ఇదిగోండి ఐదు కోట్ల రూపాయల చెక్, ఇది కూడా సరిపోకపోతే ఇంకా కావాలంటే చెప్పండి, ఇంకా ఇస్తాను. అంతేకాని ఇందుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇబ్బంది పెట్టద్దు. ఇప్పటి నుండి కాలు కింద పెట్టకుండా మీరు ఇందుని చూసుకోవాలి. మళ్ళీ ఇందుని ఇబ్బంది పెడుతున్నారన్న విషయం నాకు తెలిసిందంటే అప్పుడు మీ సంగతి చెప్తానని గగన్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో వెంకటేష్ సౌందర్య ఇద్దరూ కూడా, బాబు మేమెందుకు ఇబ్బంది పెడతాం బాబు, ఇకపై ఇందుని మేము మహారాణిలాగా చూసుకుంటాము. మాకు కావాల్సింది రెండు కోట్ల కట్నమే, అయినా మీరు పెద్ద మనసుతో ఐదు కోట్ల కట్నం ఇచ్చారు. మరి అటువంటప్పుడు మా కోడలిని మహారాణిలాగా చూసుకోవాలి కదా. ఇకపై తనకు అన్నం కూడా మేము బెడ్ దగ్గరికే తీసుకొని వస్తాము. తనకు ఏ ఇబ్బంది లేకుండా మా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటాము. మీరిక మా కోడల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళండి బాబు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా అని చెప్పి, రే వంశీ ఇంకా ఏం ఆలోచిస్తున్నావురా, కోడలు ఎండను పడి వచ్చింది కదా, అలా ఏసీ రూమ్లో కూర్చోబెట్టి కాస్త కూల్ డ్రింక్ ఇవ్వు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో రా ఇందు అని చెప్పి వంశీ ఇందుని లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఇక గగన్తో చాలా thanks బావా, ఈరోజు మా కాపురాన్ని నిలబెట్టావు అని చెప్పి అంటూ ఉంటే, చూడు వంశీ, ఈరోజు ఇందుని మీ అమ్మ నాన్న ఎంత ఇబ్బంది పెట్టారో, ఎన్నో మాటలని అవమానించారు. నువ్వు కూడా ఇందుకి వాళ్ళని ఎదిరించి సపోర్ట్ చేయలేకపోయావు. నేను నిన్ను అర్థం చేసుకోగలను, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో వంశీ, పెళ్ళైన తర్వాత తల్లైనా తండ్రైనా భర్తైనా అన్నీ నువ్వే అని భావించి తను నీ చెయ్యి పట్టుకుని నీ మీదున్న నమ్మకంతో మెట్టినింట్లో అడుగుపెట్టింది. అటువంటి ఇందు కళ్ళల్లో ఇంకెప్పుడూ కూడా కన్నీళ్లను రానివ్వద్దు, అలా అని నాకు మాటివ్వు వంశీ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాగే బావా, ఖచ్చితంగా ఇకపై ఇందుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టను. ఒకవేళ మా అమ్మ నాన్న ఇబ్బంది పెట్టాలని చూసినా నేను తనకి అండగా ఉంటాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు బావా అని చెప్పి అలా వంశీ గగన్కి క్షమాపణ చెబుతాడు. ఇక ఇందు కూడా బయటకు వచ్చి ఎంతగానో ఎమోషనల్ అవుతూ గగన్కి దండం పెడుతూ గగన్ కాళ్ళు మొక్కుతూ ఉంటుంది. నేను ఎన్నోసార్లు నిన్ను అవమానించానన్నయ్యా, నువ్వు అవేవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈరోజు నా కాపురాన్ని చక్కదిద్దావు అని చెప్పి అలా ఇందు గగన్ కాళ్ళ మీద పడడంతో అప్పుడు గగన్, అమ్మ ఇందు, ఏంటమ్మా ఇది, నువ్వు నా చెల్లెలివి, నా చెల్లెలి కాపురం నిలబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా, నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా సరే ఈ అన్నయ్య ఉన్నాడన్న విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి గగన్ ఇందుకు చెప్పి, సరే ఇక నేను బయలుదేరుతానని చెప్పి అక్కడి నుండి బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక చెర్రీ ఎంతగానో ఎమోషనల్ అవుతూ గగన్ని గట్టిగా హత్తుకుంటాడు. అన్నయ్య, నీలాంటి అన్నయ్య నాకున్నందుకు నిజంగా చాలా గర్వంగా ఉంది. మా అందరి గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు, అలాగే నాన్నను కూడా క్షమిస్తే నాన్న కూడా సంతోషపడతాడు కదా అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, రే చెర్రీ, దయచేసి ఆ మనిషి గురించి ఇంకెప్పుడు కూడా నా దగ్గర మాట్లాడకు.
ఆ మనిషి ఇరవై ఏళ్ల క్రితం మా అమ్మకు చేసిన ద్రోహాన్ని తలుచుకుంటే ఇప్పటికి కూడా నా రక్తం మరిగిపోతుంది. అటువంటి ఆ మనిషి పేరు ఎత్తితే ఇంకోసారి నీతో కూడా నేను మాట్లాడడం మానేస్తాను అని చెప్పి గగన్ చెర్రీని బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ చెర్రీని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇక తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. చెర్రీ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో పోలీసులు ఉంటారు. ఇదేంటి ఇంట్లో పోలీసులు ఉన్నారు, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పి చెర్రీ మెల్లిగా కృష్ణప్రసాద్తో అసలు ఏం జరిగింది నాన్న, ఇంటికి పోలీసులు వచ్చారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం కూడా చెర్రీకి చెబుతూ ఉంటాడు. ఇదేంటి భూమి అత్తయ్య తాగే కాఫీలో విషం కలపడం ఏంటి, అసలు భూమికి అలా చేయాల్సిన అవసరం ఏముంటుంది అని చెప్పి కావాలని ఈ అపూర్వ అత్తయ్య వాళ్ళే ఏదో డ్రామా ప్లే చేస్తున్నట్టున్నారు, భూమిని మామయ్య దత్తత తీసుకోవడం వీళ్ళకి ఫస్ట్ నుండి ఇష్టం లేదు కదా అని చెప్పి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఇక అలా పోలీసులు ఇంటికి వచ్చాక నక్షత్ర పోలీసులతో అదిగోండి సార్, అదిగో ఆ అమ్మాయి మా మమ్మీ తాగే కాఫీలో విషం కలిపింది అని చెప్పి వెంటనే అమ్మాయిని అరెస్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఇన్స్పెక్టర్ దయచేసి ఒక్క నిమిషం ఉండండి, భూమి ఏ తప్పు చేయదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర కళ్ళ ముందే ఇదంతా కనిపిస్తూ ఉంటే మీరింకా నమ్మరా నాన్న, ఆ భూమిని గుడ్డిగా నమ్ముతారా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఒక్క నిమిషం నాన్న, వీళ్ళు నన్ను హంతకురాల్ని చేస్తున్నారు, నన్ను జైలుకి పంపించాలని చూస్తున్నారు, నిందలు మోస్తూ జైలుకు వెళ్ళడం కంటే నేను చచ్చిపోవడమే నయం అని చెప్పి ఆ మిగతా కాఫీని భూమి తాగేస్తుంది. భూమికి ఏమీ అవ్వకపోవడంతో చూసారా నాన్న, అసలు ఆ కాఫీలో విషమే లేదు, వీళ్ళు కావాలని నా మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర ఇదేంటి ఈ భూమి ఇలా ట్విస్ట్ ఇచ్చింది, ఎట్టి పరిస్థితుల్లోనూ మమ్మీ పాత్ర కూడా ఇందులో ఉందన్న విషయం నాన్నకు తెలియకూడదు అని చెప్పి నక్షత్ర అవును ఇదంతా నేను చేశాను, ఈ దత్తత జరగడం నాకు ఇష్టం లేదు, మమ్మీ కూడా ఈ విషయం తెలియకుండా నేను తను తాగే కాఫీలో డమ్మీ పాయిజన్ని కలిపాను అని చెప్పి నక్షత్ర నింద మొత్తం కూడా తన మీద వేసుకుంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అమ్మ నక్షత్ర ఏంటిది, భూమి మీద ఎందుకు నింద వేయాలని చూసావని చెప్పి అంటూ ఉంటాడు. ఈ దత్తత జరగడం నాకు ఇష్టం లేదు నాన్న, అందుకే నేను ఇదంతా చేశానని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఇన్స్పెక్టర్ శరత్ చంద్రతో శరత్ చంద్ర గారు చూస్తుంటే ఇది మీ ఫ్యామిలీకి సంబంధించిన విషయం లాగా ఉంది, ఇక్కడ ఎవరికి ఏం ప్రమాదం జరగలేదు కాబట్టి ఇక మేము వెళ్తున్నాము, దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలా మా టైం వేస్ట్ చేయకుండా చూడండి అని చెప్పి అలా ఇన్స్పెక్టర్ వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అపూర్వ, బావా మన అమ్మాయి నక్షత్రకు ఈ దత్తత జరగడం ఇష్టం లేదట, మరి తనకు ఇష్టం లేకపోయినా కూడా నువ్వు భూమిని దత్తత తీసుకుంటావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, సారీ అపూర్వ, ఈ విషయంలో ఎవరు చెప్పినా సరే నేను నా నిర్ణయాన్ని మార్చుకోను. ఎందుకంటే భూమిని చూసిన ప్రతిసారి కూడా నాకు శోభచంద్రకి పుట్టిన కూతురే గుర్తుకు వస్తుంది. అందుకే భూమిలో నా కూతుర్ని చూసుకుందామనే ఉద్దేశంతో తనని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఒకవేళ మీకు ఈ దత్తత జరగడం ఇష్టం లేకపోతే మీరు ఇంట్లో నుండి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర కిచెన్లోకి వెళ్ళి కిరోసిన్ తెచ్చి ఒంటి మీద పోసుకుంటూ ఉంటుంది. నాన్న, మీరు కనుక ఆ భూమిని దత్తత తీసుకుంటే ఇప్పుడే నేను నిప్పంటించుకొని ఇక్కడే మీ ముందే కాలి బూడిదైపోతాను. నా చావు తర్వాత కూడా మీరు భూమిని దత్తత తీసుకోవాలనుకుంటే అలాగే సంతోషంగా దత్తత తీసుకోండి, నన్ను కూడా ఆ భూమిలోనే చూసుకోండి అని చెప్పి నక్షత్ర బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్రతో పాటు భూమి కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక భూమి శరత్చంద్రతో, నాన్న ఇంతమందికి ఇష్టం లేకుండా మీరు నన్ను దత్తత తీసుకోవడం ఎందుకు నాన్న, వద్దులేండి, నా వల్ల ఒకరు చనిపోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి దత్తత తీసుకోకపోతే ఏంటి, నేను మీ కూతుర్ని, మీరు నాకు నాన్ననే అని చెప్పి భూమి ఏడుస్తూ శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, నన్ను క్షమించమ్మా, ఎంతో ఆశగా నేను నిన్ను దత్తత తీసుకోవాలని అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక భూమి కూడా ఏడుస్తూ అలా శరత్చంద్రాన్ని హక్ చేసుకుంటుంది. ఇక దత్తత కార్యక్రమం ఆగిపోవడంతో నక్షత్ర, అపూర్వ, గోరింటాకు సుజాత ఎంతగానో ఆనందపడిపోతూ గదిలోకి వెళ్ళిపోతారు. మరో పక్క పంతులు గారు, అమ్మ రెండవసారి కూడా నీ దత్తత ఆగిపోయింది, ఈయన కూతురయ్యే అదృష్టం నీకు రాసిపెట్టి ఉందో లేదో అని చెప్పి పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక భూమి తన గదిలోకి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ని పట్టుకొని భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఎందుకమ్మా బాధపడుతున్నావు? దత్తత ఆగిపోయినందుక లేదంటే ఆ అపూర్వ వాళ్ళు నీ మీద నిందలు వేసినందుక అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దత్తత ఆగిపోయినందుకు నాకేం బాధ లేదు మామయ్య, ఈరోజు కాకపోతే రేపైనా నేను నాన్న కూతుర్నని ఖచ్చితంగా నిరూపించుకుంటాను. కాకపోతే ఆ అపూర్వ కాఫీలో నేను విషం కలిపానంటూ హంతకురాలనంటూ నిందలు వేసింది కదా, ఆ విషయం తలుచుకుంటేనే ఏడుపు వచ్చేస్తుంది మామయ్య. నన్ను అందరి ముందు ఒక హంతకురాలుగా చిత్రీకరించాలని చూసింది. ఒకవేళ నాన్న కూడా ఆ నిజాలను నమ్మి నేను ఒక హంతకురాలని అని అనుకుని ఉంటే అప్పుడు నేను ఖచ్చితంగా నిజంగానే చచ్చిపోయి ఉండేదాన్ని మామయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఏమీ జరగలేదు కదా, నువ్వు బాధపడకు తల్లి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగో దత్తత ఆగిపోయింది కాబట్టి నువ్వు గగన్ ఆఫీస్కి వెళ్ళు, ఒకందుకు ఇది కూడా నీ మంచిగా అనుకో, మళ్ళీ నీకు గగన్కి దగ్గరయ్యే అవకాశం వచ్చింది. వాడు చెప్పినట్టుగా ఈరోజు వాడు చెప్పిన డ్రెస్లో ఆఫీస్కి వెళ్ళి వాడితో కాసేపు మాట్లాడు, అప్పుడు నీ మనసుకి ప్రశాంతత లభిస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అనడంతో అలాగే మావయ్య అని చెప్పి ఇక భూమి గగన్ గురించి ఆలోచించడం మొదలుపెట్టి గగన్ చెప్పిన డ్రెస్లో ఎంతో అందంగా రెడీ అయ్యి ఆఫీస్లో అడుగు పెడుతుంది. ఇక ఆఫీస్కి వచ్చిన భూమిని చూడగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలా మోడర్న్ డ్రెస్లో భూమి ఆఫీస్లో అడుగు పెట్టడంతో గగన్ అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు. ఏంటి నిన్ను ఆఫీస్కి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దత్తత జరిగితే కదా మీరు ఆఫీస్కి రావద్దన్నారు, దత్తత ఆగిపోయింది కాబట్టి నేను ఆఫీస్కి వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి దత్తత కార్యక్రమం ఆగిపోయిందా అని చెప్పి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవును ఆగిపోయింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వావ్ వెరీ గుడ్, అలా అయితే దత్తత జరగలేదు కాబట్టి నీకు ఆ శరత్ చంద్రకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి నువ్వు నా ఆఫీస్లో పిఏగా కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. Thank you అని చెప్పి భూమి గగన్కి thanks చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ నేను ఒక మ్యాటర్ చెప్తాను, నోట్ ప్యాడ్లో రాస్తూ ఉండు అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ చెప్పేదంతా కూడా నోట్ ప్యాడ్లో రాస్తూ ఉంటుంది. ఇక అలా భూమి అందాన్ని చూసి మైమర్చిపోయిన గగన్ ఈ రోజేంటి నువ్వు ఇంత అందంగా ఉన్నావని చెప్పి తన మనసులో అనుకోబోయి భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా సిగ్గుపడుతూ ఏంటి ఇది కూడా నోట్ ప్యాడ్లో రాయమంటారా అని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నేనేమన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అదే ఈ డ్రెస్లో ఇంత అందంగా ఉన్నవేంటని అన్నారు, అది కూడా నోట్ ప్యాడ్లో రాయమంటారా అని చెప్పి అంటూ ఉంటే లేదులే ఏదో ఆలోచిస్తూ అలా మాట్లాడేశాను అని చెప్పి గగన్ కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నాకు తెలుసులేండి మీరు ఆ కాంప్లిమెంట్ నాకు ఇవ్వాలనుకున్నారు, పొరపాటున మనసులో అనుకుంది బయటకు వచ్చేసింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ నోట్ ప్యాడ్లో ఏం రాయాలో భూమికి చెబుతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుతూ మాట్లాడుతూ గగన్ భూమికి దగ్గరగా రావడంతో గగన్ కాలు భూమికి తగలడంతో అలా భూమి కింద పడబోతూ ఉంటుంది. ఇక దాంతో కింద పడబోతున్న భూమిని గగన్ గట్టిగా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఆ విధంగా మొత్తానికి దత్తత ఆగిపోవడం వల్ల మళ్ళీ భూమి గగన్కి దగ్గర అవుతూ ఉంటుంది.